పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువునకు కొత్త పాట పాడుడు, ఆయన అద్భుత కార్యములను చేసెను. ఆయన తన దక్షిణ హస్తము వలన విజయమును సాధించెను. కీర్తన 98వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో ప్రభువు అద్భుతాలను చేసెను. ప్రతిరోజు క్రొత్త కృప చూపిస్తారు. మన మనస్సు కూడా క్రొత్తగా ఉండాలి. మన విజయం మన శక్తి వల్ల కాదు, ఆయన చేతి వల్ల. ఆయన దక్షిణ హస్తం మనం విజయమును కలుగజేస్తుంది. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీవు చేసిన అద్భుతములకు కృతజ్ఞతలు. నా హృదయంలో క్రొత్త పాటను నింపుము తండ్రి. నా విజయమునే చేతి వల్లనే అని గుర్తించి మనసు నాకివ్వమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.